ఆవిష్కరింపజేసి చూపించేసరికి అర్జునుడు ఒక్క దెబ్బ దాన్ని అందుకోగలిగాడు. ఎందుకు భగవద్గీత అర్జునుడికే చెప్పాల్సి వచ్చిందంటే, అర్జునుడు అంత సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగిన వాడు, చాలా నిజాయితీ పరుడు, నీతివంతుడు, అబద్ధం ఆడేవాడు కాదు, అసత్యం పలికేవాడు కాదు, పరాక్రమవంతుడు, ఎన్ని తిరిగినటువంటి వాడు కాదు యుద్ధంలో, అంత గొప్పవాడు. పాండవులలో ఒక రకంగా చెప్పాలంటే అర్జునుడు అంత గొప్పవాడు. అందుకే అర్జునుడికి ప్రత్యేకించి చెప్పాల్సి వచ్చింది. అర్జునుడు ఎప్పుడు కృష్ణుడికి శరణాగతుడుగా ఉండేవాడు. సొంత బావ ఆయన చెల్లెల్ని ఆయనకి ఇచ్చింది. ఎప్పుడు బావ బామ్మర్దిగానే ఉంటాడు, కానీ ఎప్పుడు ఆయన పట్ల అంత గౌరవభావంగా ఉండేవాడు. ఏ సమస్యలు వచ్చినా ఇద్దరు గంటల గంటలు చర్చలు చేసేవాడు వాటి మీద. అట్లా చేసేటువంటి చర్చల్లో ఆయనకి ఆ భగవద్గీతని, ఆ గీతా జ్ఞానం అనేది అర్జునుడికి అబ్బిన తర్వాత, ఆ యొక్క విశ్వరూప దర్శనం చేసిన తర్వాత అర్జునుడు అవన్నీ చూసి ఒక్కసారిగా పరతత్వాన్ని అణు అణువున ఇందు అందంలో చెట్టు పుట్ట రాయి రప్ప ఇందులో అందులో లేకుండా ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వంలో ఏకత్వాన్ని సర్వాన్ని దర్శింపజేసేసరికి ఆ దర్శనం ఆయన యొక్క నేత్రపరంగా మనోదృష్టితో చూసి ఒక్కసారిగా ఆయన ఒళ్ళంతా పులకరించిపోయింది. పులకరించిపోయి, స్వామి నేను తట్టుకోలేకపోతున్నా, ఎంతసేపు చూసినా తనివి తీరట్లేదు, కానీ నా వల్ల కావట్లేదు, నేను అర్థం చేసుకోలేకపోతున్నా అని ఆయన చేత ఆయన మళ్ళీ అవతారం ఉపసంహరణ జరిగింది. అంటే ఆయన ఎట్లా ఆ జరిగినటువంటి విధానం ఇవన్నీ కూడా మనకు భగవద్గీత అనేక రకాలుగా మనకు బోధిస్తా మరి చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ ఎందుకు మనకి ఇంత గ్రంథం, ఇంత ప్రతి ఒక్క మాట 574 శ్లోకాలు శ్రీకృష్ణుని ముఖపద్మం ద్వారా జాలువారింది. మరి ఇట్లా ప్రతి శ్లోకం కూడా ఒక మంత్రంగా ఉన్నది. కారణం ఏమిటంటే వాటిని మనం అర్థం చేసుకోవటంలో సరిగ్గా అర్థం చేసుకోలేక ఏదో వింటాం, వదిలేస్తాం, పట్టించుకోం. అయ్యో ఎవరికో చెబుతాంలే అనుకుంటాం, ఎవరికో చెప్పం. భగవద్గీత ఏం చెప్పింది? భగవద్గీత అంతా మనకి ఏం బోధిస్తుందంటే నిత్య కార్యోన్ముఖుని చేయమంటుంది, నిత్యం ధర్మాన్ని నువ్వు ఆచరించమంటుంది, నువ్వు సత్యాన్ని మాత్రమే పలకమంటుంది. ఆ సందర్భాన్ని బట్టి ప్రజ్ఞా జ్ఞానం, విచక్షణ జ్ఞానం, ఏది ఎలా నడుచుకోవాలో ఇవన్నీ మనకు నేర్పుతా ఉన్నది. అందుకే ఇవాళ ప్రపంచం మొత్తం భగవద్గీత వైపు చూస్తుంది. ఎందుకు? ఈ భగవద్గీతలో ఏమున్నది, ఇందులో ఉన్నటువంటి అక్షర పద్ధతి ఏమిటి, ఇందులో ఉన్నటువంటి జ్ఞానం ఏమిటి, ఇందులో చెప్పినటువంటి ఇన్ని వేల సంవత్సరాలైనా ఇప్పటికీ మానవుడికి ఎట్లా సరిపోతున్నది అని చూశారు. మానవుడు కాదు, మహాత్ములు చెప్పే మాట ఏమిటంటే కలియుగం మొత్తాన్ని సరిపోయేంత ఆత్మబోధ అందులో నిండి నిమిడీకృతమై ఉన్నదయ్యా. నువ్వు ఎన్నిసార్లైనా చూసుకో, ఎన్నిసార్లైనా చదువుకో, ఎంత చదివితే అంత అందులో ఎంత చూసేవాడికి అంత జ్ఞానం అందులో కనపడతా ఉన్నది అని చెప్పి మహాభారతం యొక్క సారాంశం అంతా కూడా మరి అందులో భగవద్గీతలో మనకు పొందుపరచడం జరిగింది. ఆ యొక్క భగవద్గీత రేపు మనకి ఇది మార్గశిర మాసంలో 11వ తారీఖు బుధవారం వస్తుంది.
11.
ఆ రోజు మనకి ఈ యొక్క ఆ రోజు భగవద్గీత జయంతి ఎందుకు జరుగుతుందంటే భగవద్గీత మొట్టమొదట ప్రారంభం బోధించినటువంటి రోజే ఈ యొక్క మార్గశిర మరి శుద్ధ ఏకాదశి పర్వదినంగా ఆ యొక్క కృష్ణుడికి అర్జునుడికి బోధించడం జరిగింది. ఆ బోధించిన రోజునే మన వాళ్ళు పెద్దవాళ్ళందరూ కూడా మనకి గీతని గీతా జయంతిగా ఏ ప్రపంచంలో మనుషులకే పుట్టినరోజులు ఉన్నాయి మనం చూస్తున్నాం, కానీ ఒక పుస్తకానికి పుట్టినరోజు ఉండడం అనేది ఎంత విచిత్రం, ఎంత ఆశ్చర్యకరం చెప్పండి. అంటే మనం ఎంత ఆరాధిస్తున్నాం, ఇందులో ఎంత సత్యానుష్ఠానం ఉంటే మనం దీన్ని చేయగలుగుతాం. అట్లా మనకి 5200 సంవత్సరాల నుంచి ఈ గీతా జ్ఞానం అనేది ప్రజలకు అందుతున్నది. ఇది ప్రపంచం అంతా చేరాలంటే ఇంతవరకు మనకి ఏమిటి మీ విలువైన గ్రంథం అంటే వాస్తవానికి ఇది మత గ్రంథం కాదు. ఎందుకంటే మానవుని యొక్క మానవత్వాన్ని పెంపొందించే గ్రంథం, దైవత్వానికి చేరువ చేసే గ్రంథం, మానవుడిని మాధవుడిగా మార్చే గ్రంథం. మానవుడు అసలు నీవే మొత్తం పరమాత్మ తప్ప అని చెప్పి నీవు కృష్ణుడు కూడా నేనేనని చెప్పొచ్చు. ఇది అర్థమైతే కృష్ణుడు అబ్బాయి నువ్వు నేనేనని మనం చెప్పాడు, కానీ మనం కూడా శ్రీకృష్ణుడు కూడా నేనేనని చెప్పొచ్చు, ఇది అర్థమైతే. అందుకని అట్లాంటి గ్రంథం కాబట్టి ఇది ఎప్పటికీ సరిపోయేదిగా ఉన్నది. దీన్ని చదివి సైంటిస్టులు దీని మీద పరిశోధన చేశారు. మహాత్ములు మన దేశంలో చాలా గొప్ప గొప్పగా పూజించేటువంటి గాంధీ మహాత్ముడు ఆయన కూడా చెప్పిన మాట ఏమిటంటే భగవద్గీత అనేది ఆయన మరి చదువుకునే రోజుల్లో ఆయన విదేశాల్లో చదువుతుంటే ఆయనకు అప్పుడు చదువుకునేటప్పుడు గ్రంథం తెలియదంట. తెలియకపోతే విదేశాల్లో ఎవరో పక్కన ఉన్నటువంటి ఒక స్నేహితుడు అడిగాడు, ఇది భగవద్గీత తెలుసా నీకని. భగవద్గీత తెలిసేది ఏమంటే అంటే ఆయన చేతి ఆయన అంటే ఆశ్చర్యం చూసిందంట, ఇది భారతదేశంలో శ్రీకృష్ణ భగవానుడు బోధించినటువంటి గీత భలే ఉంటది అని అని చేతి అవునా అని చెప్పి ఆయన తర్వాత చెప్పిన మాట నాకు సిగ్గుగా అనిపించింది, నేను భారతీయుడిని, నేను భగవద్గీత కనుక్కోలేకపోయాను అని. తర్వాత భగవద్గీత ఆయనకి ఎట్లా ఉందంటే చేతిలో ఒక ప్రామాణిక గ్రంథం అయింది. ఇప్పుడు మనకి గాంధీ మహాత్ముని విగ్రహాలు ఎక్కడైనా ఆవిష్కరణ జరిగితే చూడండి, ఆయన చేతిలో భగవద్గీత ఉంటుంది. కారణం ఏమిటంటే ఆయన అంత అహింసావాదిగా పేరు రావడానికి కారణం భగవద్గీత. భగవద్గీత ప్రారంభం ఎక్కడైంది? హింసలో ప్రారంభమైంది. కొన్ని కోట్ల జనాభా మరి సంహారం జరిగింది, ఘోష జరిగింది, హృదయ ఘోష వికారం మామూలు కాదు, ఎన్నో జీవాలను చనిపోయింది. అయినా అట్లాంటి మరి అనేక రకమైనటువంటి నాదంలో నుంచి శాంతి కపోతం లాగా ఆవిర్భవించినటువంటి గ్రంథం ఎంతమంది హృదయాలకు శాంతిని కలిగించింది, ఎంతమందినో భవబంధ విముక్తులు చేసింది, ఎంతో మందికి మరి జీవనం యొక్క పరమార్థాన్ని మరి దర్శింపజేసినటువంటి గ్రంథం. అట్లా మన గాంధీ మహాత్ముడు కూడా మరి ఈరోజు మహాత్ముడు మన దేశానికి ఒక తండ్రిలాగా మనం భావించడానికి కారణం ఏమిటాయి అంటే ఆయన యొక్క ఆత్మకథ మనం చదువుకుంటే నాకు భగవద్గీత అనేది ఎప్పుడు ఏ సమస్య వస్తే అట్లా ఒక పేజీ ఓపెన్ చేస్తే ఆ సమస్య ఎక్కడ కానీ పరిష్కారం దొరికేదంట. ఆయన అట్లా అర్థం చేసుకున్నాడు దాన్ని.
మరి అట్లా చక్కగా నాకు ఎంతో ఉపయోగపడింది భగవద్గీత అని చెప్పి మరి అట్లా మహాత్ములు ఎంతో మంది ఎన్నో రకాలుగా ఒక్కొక్క వివేకానందని ఒక్క శ్లోకం సరిపోయింది నాకు భగవద్గీతలో ఉన్నటువంటి ఆ ఒక్క శ్లోకమే నా జీవితం మొత్తాన్ని సరిపోయిందని చెప్పి మహాత్ములు చెప్పారు. ఇట్లా అనేక రకమైన ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క రకంగా అనేక రకాలుగా ఉన్నటువంటి భగవద్గీత భారతదేశంలో పుట్టడం, అది సాక్షాత్ శ్రీకృష్ణుని యొక్క, కృష్ణుడంటే ఎవరు? మన విష్ణువు యొక్క అంశ, విష్ణువు యొక్క స్వరూపం, సాక్షాత్ విష్ణువే అని చెప్పి మనం లోకమంతా మనం కొనియాడుతా ఉన్నాం. అట్లాంటి విష్ణు అని ఆయన ఎక్కడున్నాడు? విష్ణు అంటే విశ్వం అంతా వ్యాపించున్నవాడు, అందుకే భగవంతుడు అంటాం, విష్ణువుని భగవంతుడు అంటాం, భగవంతుడే. అందుకే భగవద్గీత అనేది అంటే ఏంది? భగవంతుని యొక్క ముఖపద్మం నుంచి భగవంతునికి ప్రతిరూపంగా ఉన్నటువంటి విష్ణు, విష్ణువు యొక్క అంశ అయినటువంటి శ్రీకృష్ణుడు ఆయన యొక్క ముఖపద్మం నుంచి జాలువారింది కాబట్టి ఇది భగవద్గీత అయింది. ఇది కృష్ణగీత కాదు, భగవద్.